బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము జ్యోతి ప్రకాష్ బాయ్ ద్వారా సాక్షి వేన్ ప్రశ్నోత్తరాల కార్యక్రమం, సూక్ష్మ జగత్తు ఒక మెరుపు ఆత్మ సాక్షాత్కారం అవుతుంది, లైట్ మెడిటేషను, ఇది భ్రమేనా ఒక ఆట అనే దాని గురించి ఫస్ట్ పార్ట్లో మనము కొంత విన్నాము. ఇప్పుడు దాని కంటిన్యూషను సెకండ్ పార్ట్. అహంకారం లేని స్థితియే మహత్తత్వము అని చెప్పారు. ఎవరైతే అహంకారం లేని వారుగా మారారో, ఎవరైతే మహత్తత్వాన్ని అనుభూతి చెందారో వారి యొక్క ప్రతి సంకల్పము విశ్వం యొక్క కళ్యాణం కోసం చేస్తూ ఉంటారు. దీన్నే కాస్మిక్ ఇంటెలిజెన్సీ, విశ్వ చైతన్యంతో అనుసంధానం అవ్వటము అని కూడా అంటారు అని చెప్పారు. ఇది వారి సహజ స్థితిగా మారిపోతుంది. అంటే నిరహంకార స్థితిలో ఉన్నప్పుడు విశ్వ కళ్యాణం, విశ్వ ఉద్ధరణ, విశ్వ పరివర్తన కార్యక్రమం కోసమే వారు సంకల్పం చేస్తూ ఉంటారు. వారికి ఇది సహజ స్థితిగా మారిపోతుంది. వారు తమలో ఉన్నతోన్నతమైన సంకల్పాలు చేస్తూ విశ్వం యొక్క శ్రేయస్సు కోసమే తపస్సు చేస్తూ సేవ చేస్తూ ఉంటారు. వారు ఇంకా తమ కామ క్రోధ వికారాల్లో చిక్కుకోరు. ఎందుకంటే నిజమైన ఆత్మస్వరూపం యొక్క అనుభూతిని వాళ్ళు పొందుతారు. ఇందుకు నిజమైన ఆత్మస్వరూపం యొక్క అనుభూతి జ్ఞాన మార్గాన్ని, సరైన జ్ఞానాన్ని అనుసరించి పరమాత్మతో అనుసంధానమైన వారు ఆ పరం ప్రకాశాన్ని అనుభవించగలుగుతారు. కానీ ఇది లైట్ మెడిటేషన్ అంటే ఇది జడమైనటువంటి కాంతి కాదు. అంటే ఏదైతే పరబ్రహ్మ పరమేశ్వరుతోటి, పరంజ్యోతి పరమేశ్వరుతోటి అనుసంధానం అవుతారో ఆయన కూడా లైట్ స్వరూపమే. ఇది జడమైనటువంటి కాంతి లైటు కాదు. ఆ స్థితిలో ఉన్నప్పుడు వారు మొత్తం విశ్వం యొక్క చైతన్యంతో అనుసంధానం అవుతారు. వారి యొక్క వ్యవహారము మరియు సంకల్పాలు అహంకార శూన్యమై ఉన్న కారణం వల్ల చాలా పవర్ఫుల్గా ఉంటాయి. శుద్ధ సంకల్పాలు, శ్రేష్టమైన సంకల్పాలు, శక్తిశాలి సంకల్పాలుగా ఉంటాయి. అప్పుడే వారు సరైన మార్గంలో అహం బ్రహ్మస్మి లేదా బ్రహ్మస్వరూపంలో నిలకడగా ఉన్నారని చెప్పవచ్చు. యోగ స్థితిలో ఉన్నప్పుడు వారిలో బ్రహ్మాండం పైన ప్రేమ, అంటే విశ్వం పైన ప్రేమ అనేది మేల్కొంటుంది. మొత్తం విశ్వాన్ని మార్చాలనే సంకల్పము వాళ్ళకి కలుగుతూ ఉంటుంది. దుఃఖాలన్నింటినీ అంతం చెయ్యాలని కోరుకుంటూ ఉంటారు. వారిలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రేమ భావం ఉత్పన్నమవుతుంది అందరి ఎడల. ఇదే బాపూజీ భాషలో నిరాకారి ప్రేమ అని అంటారు. ప్రతి వస్తువు పట్ల ప్రేమ కలుగుతుంది. వారి అంతరంగం నిర్మలంగా మారుతుంది. అది ప్రకాశమైనటువంటి స్థితి, అదే మహత్తత్వం యొక్క స్థితి. ఇకపోతే మీరు మరి ఇంకా సూక్ష్మ జగత్తు యొక్క మెరుపు ఇది ఎంత? ఇప్పుడు చూడండి, మనము విశ్వం ఆత్మలందరిపైన ప్రేమ కలుగుతుంది అంటే వాళ్ళు ఎప్పుడు లవ్ అండ్ లైట్ స్థితిలో ఉంటూ ఉంటారు. వాళ్ళు అదే యోగంగా చేస్తూ ఉంటారు. ఇక్కడ మళ్ళా సాక్షి వేణు అడుగుతూ ఉన్నారు, చాలామంది లైట్ మెడిటేషన్ కాంతిని ధ్యానం చేసేటువంటి వాళ్ళు love and light, love and light, లేక ప్రేమ మరియు కాంతి శక్తి అని గురించి మాట్లాడుతూ ఉంటారు. దీని గురించి ఏం చెప్తారు భయ్యా అని అడుగుతూ ఉన్నారు. విశ్వంలో అందరి పట్ల ప్రేమ సద్భావన అనేవి వారిలో సహజంగా ఉత్పన్నమవుతాయి అని మనం చెప్పుకున్నాం కదా. జ్ఞానము అనేది వాళ్ళ బుద్ధిలో ఉంటూ ఉంటుంది. జ్ఞానం యొక్క బుద్ధి బుద్ధిలో జ్ఞానము ఉంటూ యోగంతో కనెక్ట్ అయినప్పుడు ఏదైనా అభ్యాసం ద్వారా విశ్వంతో అనుసంధానం అవుతూ ప్రేమ భావం కలుగుతూ ఉంటుంది. దాన్ని సరైన యోగము అని చెప్పవచ్చు అని అడుగుతూ ఉన్నారు సాక్షి వేణు. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, దీన్ని రెండు కోణాల్లో మని ఆలోచించాలి. లవ్ అండ్ లైట్ యొక్క అర్థము ఇక్కడ లవ్ అంటే విశ్వ చైతన్యం యొక్క ప్రేమ, లైట్ అంటే శక్తి, ఆత్మ యొక్క శక్తి. దాన్ని మనం చితి చైతన్యమైన యొక్క శక్తి అని కూడా అనవచ్చు. ఈ యొక్క శక్తి మనం స్థూలంగా చూసేటువంటి కాంతిలాగా ఉండదు. ఇది కేవలం బుద్ధి ద్వారానే అనుభూతి పొందటం జరుగుతుంది, ఇంద్రియాల ద్వారా కాదు. వికల్ప వృత్తి, సంకల్పంలో స్థిరత్వము. మనం యోగంలోకి వెళ్ళినప్పుడు వికల్ప వృత్తి అంటే ఆలోచన లేనటువంటి స్థితి ఉంటుంది. ఇది సంకల్ప సమాధిలోకి వెళ్ళటము అని కూడా అంటూ ఉంటారు. అంటే ఒకే సంకల్పం తీసుకుని అందులో స్థిరమై ఈ ప్రపంచం నుండి వేరైపోతూ ఉంటారు. సంకల్పాన్ని మనలో సాకారంగా చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అహంకారం నుండి ముక్తి. ఈ విధంగా వారు మరొక లోకంతో అనుసంధానం కావాలనుకున్నప్పుడు మనం అహంకారము త్రిగుణాలలో ఉన్నామా, లేక వాటికి అతీతంగా వెళ్ళామా అని తెలుసుకోవాలి. ఇక్కడ దృశ్యము మరియు ఇంద్రియాలు, ఏ దృశ్యాన్నైతే మనం చూస్తూ ఉన్నామో అది బాహ్య దృశ్యం కావచ్చు లేదా అంతర్గత దృశ్యము కావచ్చు. ఇంద్రియాల ద్వారానే చూస్తాము. ఇంద్రియాలు స్థూలం కాదు, అవి సూక్ష్మం. మనము రూపము, రసము, గంధము, స్పర్శ, శబ్దము అనే ఐదు మరి తన్ ఆత్మకంగా ఏవైతే ఉన్నాయో స్థూల రూపంలో స్వప్నంలో మరియు ధ్యానంలో కూడా అనుభవిస్తాము. మనం దృశ్యంలో చిక్కుకుంటే ఇంద్రియాలు ఈ విషయాన్ని అనుభవిస్తాయి. ఇంద్రియాలు విషయాన్ని అనుభవిస్తాయి అని అర్థము. అయితే ఇక్కడ దృశ్యం కూడా ఒక విషయమే కదా, అప్పుడు కూడా ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నాయి. కానీ బుద్ధి ద్వారా అనుభూతి చెందితే మహత్తత్వము, అప్పుడు ఇంద్రియాలు పనిచేయవు. మహత్తత్వం పనిచేస్తున్నప్పుడు ఇంద్రియాలు పనిచేయవు. బుద్ధి ఆ కాంతిని అనుభూతి చెందుతుంది. అది కేవలం జ్ఞానం ద్వారా మరియు పరంపిత యొక్క సంకల్పము, సృష్టికర్తతోటి సంబంధం ద్వారానే సాధ్యమవుతుంది. మరలా సాక్షిమేని అంటున్నారు, అంటే బుద్ధి ద్వారా అనుభూతి కలుగుతుంది, ఇంద్రియాల ద్వారా కాదు అనా అంటుంటే అవును అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. మనం బయట నుండి దృశ్యాలను ఎలా చూస్తాం? ఇంద్రియాలు కంపనాన్ని గ్రహిస్తాయి, అలాగే మనసు దానిని కలుస్తూ ఉంటుంది. ఇక్కడ రైట్ వేలు బుద్ధిలో ఒక చిత్రం ఏర్పడుతూ ఉంటుంది. ఈ చిత్రాన్ని ఇంద్రియాలు చూస్తూ ఉంటాయి. కానీ బుద్ధి ద్వారా అనుభూతి చెందేటప్పుడు బయట నుంచి చిత్రం రాదు, లోపల జ్ఞాపకం కూడా రానే రాదు. కేవలం ఆత్మ మాత్రమే ప్రతిబింబిస్తుంది. ఇంద్రియాలు అనుభవించలేవు. దృశ్యం లేని ఆత్మ సాక్షాత్కారం కాంతిని చూడటమే ధ్యానం యొక్క లక్ష్యము. అయితే ఎవరికి దృశ్యము కనిపించవు, దృశ్యాలు కనిపించవు, వారు ఆత్మను పొందలేరా అనే ప్రశ్న మళ్ళా అడుగుతూ ఉన్నారు. కాంతిని చూడటము అంటే ధ్యానం యొక్క లక్ష్యం అయితే మంచిదే. అయితే ఎవరికి ఎవరికైనా సరే యోగం చేసేటప్పుడు దృశ్యాలు కనిపించటం లేదనుకోండి, వారు ఆత్మను పొందుతాం లేదా అని అడుగుతూ ఉన్నారు. దానికి జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, దృశ్యం కనిపించటం కనిపించకపోవటం అనేది పెద్ద విషయం కాదు. దృశ్యం కనిపించటం అనేది కూడా ఆత్మశక్తియే. కొంత బుద్ధి శుద్ధత్వం డెవలప్ అయిన కొద్దీ అభివృద్ధి చెందింది కాబట్టే చూడగలుగుతూ ఉన్నారు. అయితే దాన్ని వేరు చేయటం కష్టం. స్వయంగా ఆత్మశక్తితోటి చూస్తున్నారా లేదా వారికి శక్తిని ఇస్తున్న మరొక ఆత్మ సహయోగం ద్వారా చూస్తున్నారా అని ఆలోచించాలి. ఎవరికైతే దృశ్యాలు కనిపించినా కనిపించకపోయినా వారు తమ జ్ఞానం ద్వారా సంస్కారాలను మార్చుకుంటూ దానిపైన దృష్టిని పెట్టాలి. వారి సంకల్పం సానుకూలంగా ఉందా లేక పరమాత్మతో అనుసంధానమై ఉందా అనేది కూడా పరిశీలించుకోవాలి. అప్పుడు వారు తమలో మార్పుని అనుభవిస్తారు. దృశ్యం కనిపించినా కనిపించకపోయినా పెద్ద తేడా ఏమీ లేదు అంటున్నారు అన్నయ్య గారు. అయితే సాక్షి వేన్ అడుగుతున్నారు, ఆత్మ అనంతం అయితే ధ్యానంలో పరిమిత గోళం, బిందువు, రంగులు మాత్రమే ఎందుకు కనిపిస్తాయి అని అడుగుతున్నారు. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, ఆత్మ అనంతం కాదు, పరమాత్మ అనంతం. మరి మీరు క్లారిఫికేషన్ కోసం అడిగాను అంటున్నారు. ఆత్మ పరమాత్మ జ్ఞానంతో అనుసంధానం అయినప్పుడు, ప్రేమతో సంబంధం పెట్టుకున్నప్పుడు పరమాత్మ కృపతోటి అది అనంతం అవుతుంది. లేకపోతే ఆత్మ ఒక అణువు పరిమితం. మన జ్ఞానం అంతా ఆత్మ సో పరమాత్మగా మారటం గురించే. అప్పుడు ఈ గోళాలు బిందువులు అనేవి పరిమితులు ప్రేరణగా ఉండవచ్చు, కానీ అక్కడ ఆగిపోకూడదు. పరంధామం మరియు స్థితప్రజ్ఞ స్థితి. సాక్షి బేన్ అడుగుతూ ఉన్నారు, కాంతి ధ్యానంలో ఆగిపోవటం వల్ల ఆత్మ పరంధామం అంతిమ గమ్యం చేరుకోగలదా అని అడుగుతూ ఉన్నారు. అంటే యోగం చేసేటప్పుడు ఆ లైట్ని చూస్తూ దాని అనుభవంలో మాయ లాగా అక్కడే ఆగిపోతున్నారేమో కొందరు అనే డౌట్ తోటి అడుగుతున్నారు సాక్షి బేన్. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, పరంధామాన్ని ఇక్కడ ఉండి అనుభూతి పొందటం కేవలం బుద్ధి ద్వారానే సాధ్యమవుతుంది. మనం ఇప్పుడు మైనస్ వంద కళలో ఉన్నాం, ఇక్కడ ఉండి దానికి చేరుకోలేము. కానీ జ్ఞాన మార్గంలో బుద్ధి ద్వారా దాన్ని సృష్టించవచ్చు, అంటే ఇమాజినేషన్, అనుభూతి పొందవచ్చు. ఆ వాస్తవంలో జీవించటం సాధ్యం కాదు, కానీ అనుభూతి ఫీల్ పొందవచ్చు అంటూ ఉన్నారు. ఇక్కడ మళ్ళా సాక్ష్యమే నడుతున్నారు, సూక్ష్మ జగత్తు దృశ్యాలే ఆత్మజ్ఞానమా? ఆత్మజ్ఞానం వాటికి అతీతమైనదా అంటే అన్నయ్య గారి సమాధానము, సూక్ష్మ దృశ్యాలు ఉన్నంత వరకు అది ఆత్మజ్ఞానం కాదు. దృశ్యం ఉన్నంత వరకు దాని అర్థం ఆత్మ అహంకారంలో త్రిగుణాల భా ప్రభావంలో ఉన్నట్లే.
ఆత్మజ్ఞానం వాటికి అతీతమైనది అని అంటూ ఉన్నారు. సాక్షి బెన్ అడుగుతూ ఉన్నారు, దివ్య కాంతి లేదా లోక దర్శనం చూడటం ఆత్మ యొక్క సిద్ధ లేక ఆత్మ స్వరూపాన్ని తెలుసుకోవటమా, అసలైన జ్ఞానమా అని అడుగుతూ ఉన్నారు ప్రశ్న. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తున్నారు, దివ్య కాంతి చూడటం ఆత్మ యొక్క సిద్ధి, ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవటమే అసలైన జ్ఞానం. ఆత్మను అనుభూతి చెందటం ముఖ్యం. ఎన్ని సిద్ధులు పొందినా, ఎన్ని దృశ్యాలు చూసినా అవి దుఃఖాల నుండి విముక్తిని ఇవ్వలేవు. సాక్షిబేన్ ప్రశ్న, ఆత్మ అనుభవము దృశ్యరహితమా, కాంతి స్వరూపమా? అక్కడ చూసేవాడు చూడబడేది రెండు కరిగిపోతాయా అని అడుగుతూ ఉన్నారు. దీనికి జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, అవును ఇదే కరెక్టు. ఆత్మ అనుభూతి కలిగినప్పుడు ఇంకేమీ ఉనికిలో ఉండవు, అది కేవలం ప్రకాశం మాత్రమే అవుతుంది. ఎలాంటి దృశ్యాలు ఉండవు. ఎందుకంటే త్రిగుణాతీతము అంటే సత్వ రజో తమో గుణాలు లేనప్పుడు, మరి గుణాలు వ్యక్తమైనప్పుడే దృశ్యాలు కనపడతాయి కదా. ఇవి లేనప్పుడు దృశ్యాలు కనపడవు. భగవద్గీతలో మరి కృష్ణుడు చెప్పాడు కదా, స్థిత ప్రజ్ఞ అవస్థ సూక్ష్మ దృశ్యాలు చూడటం వల్ల వస్తుందా లేక ఆత్మ యొక్క స్థిరత్వమా అడుగుతున్నారు. దీనికి అన్నయ్య గారు చెప్తున్నారు, స్థిత ప్రజ్ఞ స్థితి అనేది ప్రజ్ఞా బుద్ధి, అదే మహత్తత్వము, పరమ శుద్ధి బుద్ధి, శుద్ధమైన బుద్ధి. అహంకారంలో బుద్ధి, బుద్ధి త్రిగుణాలకు ప్రభావంలో ఉన్నప్పుడు, త్రిగుణాల ప్రభావంలో ఉన్నప్పుడు అంటే సతోగుణం, రజోగుణం, తమోగుణం, అది అహంకారం పరిధిలో పనిచేస్తూనే ఉంటుంది. బుద్ధి అస్థిరంగా ఉంటుంది, ఎందుకంటే దృశ్యాలు మారుతూ ఉంటాయి కనుక. స్థితప్రజ్ఞ బుద్ధి అంటే మహత్తత్వం బుద్ధి, చాలా శుద్ధమైనది. త్రిగుణాలకు అతీతంగా వెళ్ళినప్పుడు అది అహంకారం శూన్యమవుతుంది, అప్పుడే అది ప్రజ్ఞ అవుతుంది. ఆ స్థితిలో ఉన్నప్పుడే స్థితప్రజ్ఞ అవుతుంది. మహత్తత్వం అంటే ఒకే తత్వం, అనేక తత్వాల్లో బుద్ధి అనేకంగా మారుతుంది. ఒకే తత్వంలో అది పరమ నిశ్చయ బుద్ధిగా మారుతుంది అంటూ ఉన్నారు. దృశ్యాలు చూసేవారు ఆ దృశ్యాలు మారినప్పుడు, కనిపించనప్పుడు విచలితమై కంగారు పడతారు. కాబట్టి ప్రతి విషయంలోనూ ఉత్తమ జ్ఞానం కలిగి ఉండాలి. మరియు పరమ పిత స్వరూపాన్ని ఎల్లప్పుడూ జ్ఞానం ద్వారా ధ్యానం చెయ్యాలి అని అంటున్నారు అన్నయ్య గారు. ఇక సాక్షి వేణు ఉపనిషత్తులలో నేతి నేతి అని చెప్పారు కదా, ఇది కాదు ఇది కాదు ఇది కాదు అని అంటూ ఉంటారు. సూక్ష్మ దృశ్యాలకు అతీతంగా ఆత్మ స్వరూపం వైపు వెళ్ళమని సూచిస్తుందా అని అడుగుతున్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ అంటున్నారు, అవును, నేతి అంటే ప్రతిదాన్ని వదిలిపెట్టకుండా వదిలిపెట్టుకుంటే పెట్టుకుంటూ వెళ్ళటమే, వదిలిపెట్టడం అన్నమాట. మనం ప్రతిదాన్ని వదిలిపెట్టుకుంటూ వెళ్తే ఏది మిగులుతుందో అదే మనం. అంటే డిలీట్ డిలీట్ డిలీట్, ఇది కాదు ఇది కాదు ఇది కాదు ఇది కాదు అని అంటూ ఉంటారో లాస్ట్కి మిగిలేదే మనం. జ్ఞానము మరియు పరమశక్తి అదే మనం అవుతుంది అని అంటున్నారు అన్నయ్య. సాక్షి అడుగుతున్నారు, బాపూజీ ఆత్మస్వరూపము అనంతమైన జ్యోతి మరియు పరమశక్తి అని అంటారు. కేవలం సూక్ష్మ దృశ్యాలు అతను అక్కడికి చేర్చగలవా అని అడుగుతున్నారు. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్పేది, సూక్ష్మ దృశ్యం చూసినా దాన్ని ఒక ప్రేరణగా ఉపయోగించుకోవాలి, కానీ అక్కడే ఆగిపోకూడదు. త్రిగుణాల నుండి విముక్తి ద్వారా మాత్రమే ఇది సాధ్యమవుతుంది. ఇది కేవలం జ్ఞానం ద్వారా మరియు ఆత్మ పరిశీలన ద్వారానే జరుగుతుంది అని చెప్తూ ఉన్నారు. తమ సంకల్పం పరమ కళ్యాణకారిగా మారుతుందని వారు అనుభూతి చెందుతున్నప్పుడు వారిలో శుద్ధత్వం పెరుగుతుంది. పద్ధతి ఆత్మలో శుద్ధత పెరిగే కొద్దీ అది ఆటోమేటిక్గా పరమాత్మ చైతన్యంతో అనుసంధానం అవుతుంది. ఆత్మ శుద్ధత మరియు పరమాత్మ శక్తి రెండు కలిసి పనిచేసి ఆత్మను పరమశుద్ధ స్వరూపంలోకి చేరుస్తాయి. ఇది ఒక నిరంతర ప్రక్రియ. జ్యోతి ప్రకాష్ భాయ్ చెప్తూ ఉన్నారు, నా యొక్క అభిప్రాయం ప్రకారం జ్ఞానంపై మాత్రమే దృష్టి సారించి దృశ్యాలు కనిపించినా కనిపించకపోయినా ఆత్మ యొక్క ప్రగతి చాలా వేగంగా జరు పొందటం కోసం సాధన చేయాలి. ఈ దృశ్యాల్లో చిక్కుకుపోరాదు. అక్కడే ఆగిపోతే ప్రమాదం ఉన్నది. బాపూజీ ఒక వీడియోలో కూడా చెప్పారు, సూక్ష్మ దృశ్యాలను చూస్తున్నవారు టచింగ్ అవుతుంది అని చెప్పేవారు. ప్రమాదంలో ఉన్నారు అని ఎందుకు అంటున్నారు అంటే, ఆ దృశ్యాలు చూపించినప్పుడు వారు జ్ఞానాన్ని కూడా వదిలి వెళ్ళిపోవచ్చు.
కాబట్టి దృశ్యాలను ప్రేరణగా తీసుకొని జ్ఞానాన్ని మాత్రం లోతుగా అర్థం చేసుకోవాలి అని అంటూ ఉన్నారు అన్నయ్య గారు. ఇంకా దీని గురించినటువంటి వివరము కొంచెం ఉన్నది. రేపు నెక్స్ట్ వీడియోలో ఆ పార్ట్ మనము తెలుసుకుందాము. మీరు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీకు లభిస్తాయి. దీని గురించిన వివరాలు ఇంకా తెలుసుకోవాలి అంటే ప్లేలిస్టులో సాక్షి బెన్ క్లాసెస్, అనంతభాయ్ క్లాసెస్, బాపూజీవి, మావి అలా లిస్టులు ఉన్నాయి. మీకు ఏ టాపిక్ కావాలన్నా ఈ యొక్క జ్ఞానం ద్వారా, ఈ యొక్క వీడియోల ద్వారా మీరు పొందవచ్చు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు.